హాయ్ అండి, నమస్తే. Welcome to Jeevana Shaili. నేను మీ సుహాసిని. ఈరోజు మన జీవన శైలిలో మరొక మంచి హోమ్ రెమెడీని తెలుసుకుందాం. మనం బట్టలు ఉతికేటప్పుడు ఒక్కొక్కసారి అన్నీ కలిపి నానబెట్టేస్తూ ఉంటాం, లేదా వాషింగ్ మిషన్లోకి వేసేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క క్లాత్ రంగు మరొక క్లాత్కి అంటుకుంటూ ఉంటుంది. అవి అస్సలు పోవు. మనకి ఎంతో ఇష్టమైన బట్టలు అలా పాడైపోతూ ఉంటే చూసి అస్సలు తట్టుకోలేం కదా. అలాగే మనకి కర్టెన్స్ కూడా ఆయిల్ని ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాయి. అంటే గాలి దుమ్మును ఎక్కువ అబ్జర్వ్ చేసేసుకొని వాటికి ఎక్కువ దుమ్మంతా అంటుకుంటూ ఉంటుంది. అలాగే మనం పూజలో ఒక్కొక్కసారి మంచి బట్టలు అంటే తెల్లటి బట్టలు లాంటివి ధరించినప్పుడు పసుపు, కుంకుమ, ఆయిల్ మరకలు అవుతూ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా సింపుల్గా వెళ్ళిపోవాలంటే నేను ఒక హోమ్ రెమెడీని అయితే చూపించబోతున్నానండి. అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈ హోమ్ రెమెడీని తయారు చేసుకుంటాం. చాలా చాలా సింపుల్, అసలు ఉతకనవసరం లేదు, బ్రష్ కూడా వేయాల్సిన అవసరం లేదు. మనం కొద్దిసేపు నానబెట్టి మంచి వాటర్లో అద్దేసాము అంటే చాలు, మంచిగా మురికి లేకోకుండా బట్టలు తలతల మెరుస్తూ ఉంటాయి. ఏ మాత్రం కూడా క్లాత్ కూడా డ్యామేజ్ అవ్వవు, కొత్తలాగా కనిపిస్తాయి. మరి దీనికోసం ఒక బకెట్లోకి ఫస్ట్ ఒక స్పూన్ ఉప్పును వేయండి. టేబుల్ సాల్ట్ వేసాను నేను ఇక్కడ, మీరు కావాలంటే రాక్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత అదే స్పూన్తో ఒక స్పూన్ సర్పు పొడి వేయండి. ఏ సర్పు అయినా సరే మీరు వాడేది వేయండి. అలాగే ఒక స్పూన్ నిమ్మ ఉప్పు అంటారు, ఆ ఉప్పును వేయండి. మనం ముందు రాళ్ళ ఉప్పు ఇంట్లో వాడే ఉప్పును వేసాం. తర్వాత నిమ్మ ఉప్పును ఒక స్పూన్ సర్పును వేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడైతే ఒక స్పూన్ కంఫర్ట్ని వేశాను, మంచి స్మెల్ వస్తుందని. ఆ క్లిప్ మిస్ అయిందండి. తర్వాత ఇందులోకి ఒక నిమ్మ దబ్బను కూడా పిండేసేసుకోవాలి. ఇక్కడ మీరు క్లాత్లు ఎన్ని ఉన్నాయో దానిని బట్టి ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. నేనైతే ఇక్కడ మీకు ఒక కర్టెన్ని మాత్రమే అద్ది చూపిస్తున్నాను, దానికి ఇదంతా సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను తీసుకున్న ఈ క్లాత్కి పసుపు మరకలు అన్నీ అయ్యాయి కదండి. పసుపు మరకలు, ఆయిల్ మరకలు, అలాగే చాలా చాలా దుమ్ము అంతా కూడా అంటుకొని ఉంది కదా. ఏ మాత్రం కూడా మనం బ్రష్ వేయక్కర్లేదు, గట్టిగా రబ్ చేయక్కర్లేదు. జస్ట్ ఈ వాటర్లో నానబెట్టేసేసి కొద్దిసేపు అలా ఉంచి మనం తీసేసామంటే చాలండి. బాగా అంటే బాగా మురికిపోయి మనకి క్లాత్ కూడా చాలా శుభ్రంగా కనిపిస్తుంది. రంగు కూడా ఏ మాత్రం పోదు, క్లాత్ కూడా డ్యామేజ్ అవ్వదు. ఇప్పుడు మనం హాట్ వాటర్ని ఇందులోకి వేయాలి. బాగా మరుగుతున్న వాటర్ని తీసుకోవాలండి, గోరువెచ్చ వాటర్ కాదు. బాగా బాయిల్ అవుతున్న వాటర్ని తీసేసుకొని ఇందులోకి వేసేసేసి అందులోకి మనం ఏదైతే క్లాత్ డ్యామేజ్ అయిపోయిందో, రంగు అంటుకొని ఉందో, లేదా పసుపు కుంకుమ అయ్యిందో, లేదా ఆయిల్ మరకలు ఎక్కువగా ఉన్నాయో ఆ క్లాత్ని అందులోకి వేసేసుకొని చూడండి, అది వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా ఏదైనా స్టిక్తో బాగా తడి లోపలలాగా అబ్జర్వ్ చేసుకునేలాగా ఇలా ముంచేసేసేయాలన్నమాట. ఇలా వేడి నీళ్ళల్లో ముంచేసేసి కొద్దిసేపు పక్కన ఉంచేసామంటే చాలు, మనకి ఇందులోని రంగు, ఆయిల్ అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మనం ఇలా స్టిక్తో అంటుంటేనే చూడండి వాటర్ అంతా కూడా అప్పుడే మనకి వేరేగా వచ్చేసాయి. అంటే అందులోని ఆయిల్, మురికి, పసుపు, కుంకుమ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది మీరు గమనించినట్టయితే. ఇక్కడ ఈ క్లాత్కి నేను పసుపు కుంకుమ అంటుకుందని చెప్పాను కదా, చూడండి వాటర్ అంతా కూడా రెడ్గా అయిపోతున్నాయి. అంటే ఇక్కడ మనం ఎక్కువ శ్రమ పడుకోకుండానే మనకి క్లాత్ అనేది మంచిగా శుభ్రపడిపోతుంది. చాలా చాలా యూజ్ అండి. నేనైతే ఎప్పుడైనా క్లాత్లకి రంగు అంటుకుందంటే చాలు ఇలా కొద్దిసేపు వేడి నీళ్ళలోకి ఇవన్నీ వేసేసి కొద్దిసేపు ఉంచేసేసి శుభ్రంగా మంచి నీళ్ళు అద్దేసి ఆరేసాము అంటే చాలు, రంగు మొత్తం పోతుంది. ఎలాంటి టెన్షన్ కూడా అవసరం లేదు. మనకి ఎంతో ఇష్టమైన బట్టలు డ్యామేజ్ అయిపోయాయని కూడా బాధపడక్కర్లేదు. బయట కూడా చాలా రకాల ప్రొడక్ట్స్ దొరుకుతూ ఉంటాయండి ఇలాంటి మరకలు పోవడానికి. కానీ అవి మన క్లాత్ని డ్యామేజ్ చేసేస్తాయి.
మనం ఎంతో ఇష్టంగా కొన్న బట్టలు అలా డ్యామేజ్ చేసేస్తే మనకి చాలా బాధగా అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ నేను చూపించబోయే ఈ సింపుల్ హోమ్ రెమెడీ మన బట్టలకి ఎలాంటి డ్యామేజ్ ఇవ్వదు. అలాగే మురికి కానీ, ఆయిల్ మరకలు కానీ, పసుపు, కుంకుమ, అలాగే రంగు అంటుకున్నా సరే ఏదైనా సరే అండి నీట్గా వెళ్ళిపోతుంది. ఎక్కడే కానీ మరక అంటుకున్నట్టుగా మనకు మార్కులు కూడా కనిపించవు అనమాట. అంత పర్ఫెక్ట్గా క్లాత్ అనేది నీట్గా అయిపోతుంది. కావాలంటే మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మనం వేడి నీళ్ళలో వేసి పది నిమిషాల పాటు అలాగే ఉంచేసామంటే నీళ్ళంతా బాగా చల్లబడిపోతాయి. చల్లబడ్డాక ఒకసారి ఆ సరుపు నీళ్ళలోనే బాగా వాటర్లో అద్ది తర్వాత మంచి నీళ్ళల్లో రెండు మూడు సార్లు ఇలా మంచిగా క్లీన్ చేసేసుకున్నారనుకోండి, ఎక్కడైనా దుమ్ము, ఆయిల్ అంతా కూడా ఉండేదంతా కూడా వెళ్ళిపోతుంది. మనం తీసుకున్న బట్టలు అనేది మంచిగా క్లీన్ అయిపోతాయి. మనం పెళ్ళిళ్ళకు వెళ్ళినప్పుడు కానీ, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, లేదా పూజలో కూర్చున్నప్పుడు బట్టలకి ఎక్కడో ఒక్కసారి ఆయిల్ మరకలు, పసుపు, కుంకుమ ఇవన్నీ అంటుకొని ఉంటాయి కదండి. అవి వెళ్ళడానికి మనం చాలా కష్టపడాల్సి వస్తుంది కదా. ఇక్కడ నుంచి మీరు ఆ కష్టపడాల్సిన అవసరమే లేదు. నేను చూపించిన ఈ హోమ్ రెమెడీని ట్రై చేయండి. మీ బట్టల పైన రంగు అంటుకున్నట్టుగా కానీ లేదా ఆయిల్ మరకలు కానీ ఎక్కడే కానీ కనిపించవండి. కొత్తగా కొన్న వాటిలాగా కనిపిస్తాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా మనం మంచి వాటర్లో అద్దేసేసి కొద్దిసేపు ఎండన ఆరబెట్టేసామంటే చాలు, మనం ఫ్రెష్గా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఎక్కడే కానీ జిడ్డు మరకలు కానీ, పసుపు, కుంకుమ మరకలు కానీ ఏమీ లేదు. కొత్త కర్టెన్ లాగా రెడీ అయిపోయింది కదండి. ఇలా కొత్త బట్టల్లాగా తయారైపోతాయి. మరి మీరు కూడా ఈ హోమ్ రెమెడీని ఒక్కసారి ట్రై చేసి నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ రెమెడీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.